యశ్విక హాయ్ ఫ్రెండ్స్ అను. ఈరోజు మనము miniature parcel చూద్దామా? ఓకే, బాయ్ బాయ్. ఓయ్ నైనిక,
దమ్మా నేను
పార్సల్ వచ్చిందా? నైని ఏం పార్సలు? miniature చెప్పు.
miniature అని
miniature మరి చేస్తావా? దాంట్లో వంట చేస్తావా? బో చేస్తావా దాంట్లో?
ఓపెన్ చేస్తుంది.
నీకు యశ్వికాక అది ఓపెన్ అయింది నైనిక, అది ఓపెన్ అయింది చూడు. అయ్యి
వచ్చేసి ఇదా మంచం.
ఇద్దరికి మా. అదిగో చిన్న మంచం. ఏ నేను ఇక్కడ పెట్టు.
ఇదమ్మా నేను ఇదా బియ్యం బియ్యం
చిన్న మంచము. అయ్యి చాట, అందులో బియ్యం వేస్తారు నైని.
ఇదా బుట్ట.
బుట్ట. అయ్యి అందులో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పెట్టుకోవాలి.
ఇదా నీ దగ్గరే ఉండే యశి, నీ దగ్గర చూడు.
ఇది పెద్దగా ఉండయే, చిన్నగా లేవులే.
అది
అది బోరింగ్ది, బయటికి బోరింగ్ ఉంది.
ఇది చూడు.
పెద్దది మనం కూడా వాడుకోవచ్చు ఇది. నేను చిన్న అనుకున్నా.
వీడియో తీరా
తీస్తాను. అదే బోరింగ్ నైన్ కాదు చూడు, అందులో వాటర్ వస్తాయి చూడు.
చూడు చూడు.
నైన్ చూడు. అవి టూ చైర్స్, నీకు ఒకటి బోరింగ్ చూడు నైన్కా. అది బకెట్, చిన్న బకెట్
ఇదమ్మా చూడమ్మా, ఇదే వాటర్ వస్తాయి. ఇదా చూడు, ఇదా ఇదే ఇది బకెట్ ఇక్కడ పెట్టేసి ఇట్లా.
ఇట్లా పెట్టి ఇట్లా కొట్టాలి వాటర్. అయ్యి చిన్న బకెట్
ఇదమ్మా ఇది చూడు అనుమా, ఇదా ఇటను వాటర్ అను.
యశ్వి చూడు, అట్లా వస్తాయి వాటర్. అదో మా ఇల్లు తుడిసేది నేను అదే ఏ నేను అది
ఇది ఇది
టీ టీ పోసేది.
ఇల్లు
ఏం చేసి అది ఇల్లు తుడుసు, కింద ఇల్లు తుడుసు, ఇల్లు తుడుసు.
ఇది చూపి చపాతీ మా
అయ్యి
చూపి అమ్మ చూపి చపాతీ చేయాల.
అయ్ చపాతి కదా చిన్నది, ఓపెన్ చేయొచ్చు.
ఇదో జగ్గులేదు, ఇదో జగ్గులు, ఇదో చిన్న జగ్గులు
ఇటు పెట్టుమా అన్నీ, ఇటు పెట్టి చూద్దాం. అయ్యి చిన్న జగ్గులు.
చూపి నేను ఇదమ్మా
అయ్యి జగ్గేష్కా ఇంకోటే నాలుగు ఉండాలి జగ్గుతో. అక్క కడ నేను పాప ఒకటి జగ్గు, నీకు టూ పాపకు టూ.
నీకు బ్లూ, నీకు అదమ్మా.
అది అది దాని కింద క్యారియర్ లాగా ఉంది చూడు, అదే
హలో.
ఇదమ్మా
సరే చూపి.
ఇదో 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 పాల క్యాన్ చిన్నది.
అది అన్నం తిన్న ప్లేట్తో నీకొకటి, అమ్మకొకటి, యశ్వికాకి, అమ్మకి, నాన్నకి, నైనికాకి నాలుగు ప్లేట్లు.
ఇదో అన్నీ చేసి రోజు బోధన ఇద్దరు భలే ఆడుకుంటా ఉన్నారు.
రోజు అన్నం చేస్తావా నైని? అన్నము పప్పు యశ్విక చేస్తావా?
అదేసుకో.
యశ్వి చపాతి చేస్తావా యశ్వి?
ఇంకా
ఇంకా ఇంకా ఇది ఫ్రిడ్జ్.
అదిగో ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ తీమా బీరువా.
ఓపెన్ చేయి. కూర్చో యశ్వి, కింద కూర్చో కూర్చో. ఏందది? బీరువాను. అదిగో బీరువా. అయ్ యశ్వి బీరువా.
అమ్మ ఆమె
ఆమె ఓపెన్ చేయాలంట.
ఇది వచ్చి ఓకే.
అయ్ బీరువా యశ్వి, నేను బట్టలు పెట్టుకో దాంట్లో లోపల. ఓపెన్ చేయి.
ఇదమ్మా
అది లాకర్ ఓపెన్ చేయి, లాకర్ లోపల. అమ్మ చూపి, ఇటు పెట్టు.
డబ్బులు కూడా ఉన్నాయి లోపల. ఇదమ్మా
ఇది ఓపెన్ చేయి యశ్వి. మోయశ్వి డబ్బులు ఉన్నాయి లోపల.
డబ్బులు కూడా ఎక్కువ.
డబ్బులు, ఇదిగో డబ్బులు, చిన్న డబ్బులు ఉన్నాయి. చూపి డబ్బులు యశ్వి, డబ్బులు చూపి.
తీమా డబ్బులు దీనిలో ఇదో కాసు ఇదో
డబ్బులు అయ్ అన్ని డబ్బులు యశ్వికకి.
ఇదో నేను
మధురు
అమ్మ చెప్పి ఇదమ్మా ఫైవ్ హండ్రెడ్.
చిన్న
చిన్న డబ్బు.
చిన్న
పాప చపాతి చేసేది. ఇది ఓపెన్ చేయి.
ఇదో చిన్న
అయ్యి నైనికా పోపులు పెట్టి ఎంత బాగుంది చూడు.
చూడు మా నేను ఇందులో
ఇసుకద్దు.
ఓ తీసేయలేదు.
ఇంకా డైరెక్ట్.